అందరికీ నమస్కారం. పిఎస్ వాయిస్ ఛానల్కు స్వాగతం. నా భర్త నన్ను ఎప్పుడూ పుట్టింటికి వెళ్ళనిచ్చేవాడు కాదు. నా పేరు రజని. పెళ్ళైనప్పటి నుంచి నా భర్త నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళనివ్వలేదు. కారణం ఏంటంటే, ఒకరోజు మా అమ్మ నా భర్త వేసుకున్న బట్టల గురించి అవహేళన చేయటంతో నా భర్తకు చాలా కోపం వచ్చింది. ఆ సమయంలో మా అమ్మ నా భర్తకు క్షమాపణలు కూడా కోరింది. కానీ నా భర్త మా అమ్మను క్షమించలేదు. ఇప్పుడు మా అమ్మ నన్ను కలవటానికి మా ఇంటికి వచ్చేది, కానీ నా భర్త నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపేవాడు కాదు. ఒకరోజు ఏం జరిగిందంటే మొత్తం మారిపోయింది. ఆ రోజుల్లో నేను గర్భవతిగా ఉన్నప్పుడు ఇక్కడ మాకు ఒక మంచి ఆచారం ఉంది. ఏ అమ్మాయి అయితే మొదటిసారి బిడ్డకు జన్మనివ్వబోతుందో ఆమెకు పుట్టింటి వారు అత్తింటి వారింట్లో శ్రీమంతం జరిపి అందరి ఆశీర్వాదాలు ఇప్పించి ఆ తర్వాత డెలివరీ కోసం పుట్టింటికి వెళ్ళటానికి అనుమతినిచ్చేవారు. ఇలా చేయటం వల్ల పుట్టబోయే బిడ్డకు మంచిది అని చెబుతారు. ఇలా చేయటం పుట్టింటి వాళ్లకు భారమేం కాదు. ఈ సమయంలో అత్తింటి వాళ్ళు కూడా కోడల్ని తమతో ఉంచుకోవటానికి ఇష్టపడరు అని ఈ విషయం నాకు బాగా అర్థమైంది. నేను మొదటిసారిగా గర్భవతి అయినప్పుడు మా అమ్మ నన్ను నా అత్తమామల ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళటానికి వచ్చి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. అమ్మ రజని, నేను నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. అత్తవారిల్లు ఎప్పటికీ అత్తవారిల్లే అవుతుంది. అక్కడ నువ్వు ఎలా ఉండగలుగుతావు? ఇక్కడ పుట్టింట్లో రోజులు నీకు సులభంగా గడుస్తాయి అని అనటంతో అమ్మ మాట విని నేను నా భర్తను పర్మిషన్ అడిగాను. అతడు కూడా చాలా సంతోషంగా పర్మిషన్ ఇవ్వటంతో నేను ఆశ్చర్యపోయాను. పంకజ్కు ఈరోజు ఏమయ్యింది అనుకొని నేను చాలా సంతోషంగా శ్రీమంతం చేయించుకొని మా అమ్మతో పాటు నా పుట్టింటికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక మా అమ్మ నాకు చాలా సేవ చేసింది. ఆ తర్వాత కొద్ది రోజులకు సాకేత్ అనే ఒక కొడుకు నాకు జన్మించాడు. కొడుకు పుట్టటంతో అందరూ నాకు అభినందనలు తెలిపారు. అలాగే ఆశీర్వాదాలు కూడా ఇచ్చారు. ఆ తర్వాత కొద్ది రోజులకు నేను మా అత్తమామల ఇంటికి వచ్చేశాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నాకు నా భర్త చాలా గుర్తుకు వచ్చేవాడు. కానీ అతను ఎప్పుడూ నాతో ఫోన్లో మాట్లాడేవాడు కాదు. ఆయన ఎప్పుడూ బిజీగా ఉండేవారు. అతని అలవాట్లతో విసిగిపోయాను. కానీ నేనెప్పుడూ అతనితో ఈ విషయమై కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే అతను నిజంగానే ఎప్పుడూ బిజీగా ఉండేవాడు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఏ పురుషుడు తమ భార్యపై ఎక్కువ ఆసక్తిని చూపరు అని నాకు అర్థమయ్యింది. ఒక నెల తర్వాత ఈరోజు నేను మా అత్తారింటికి తిరిగి వచ్చేసరికి మా ఇంటి రూపురేఖలు మారిపోయి ఉన్నాయి. నా పట్ల మా అత్తగారి మరియు ఆడపడుచు ప్రవర్తన మునుపటి కంటే మెరుగుగా ఉంది. ఈరోజు అందరూ నన్ను చూసి నవ్వుతూ పలకరిస్తున్నారు. బహుశా ఇంట్లో అందరూ నాకు కొడుకు పుట్టిన ఆనందంలో ఉండి ఉంటారు అనుకున్నాను. ఎందుకంటే కొడుకు పుట్టిన కోడల్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు అనుకున్నాను. కానీ నేను ఇంట్లోకి వచ్చేసరికి నాకు అర్థమైపోయింది వీళ్ళందరూ నాకెందుకు ఇంత మర్యాదనిస్తున్నారో. అంటే నా కొడుకు సాకేత్ పుట్టినందుకు కాదు, ఇంట్లో పరిస్థితులు మారినందుకు. ఇంతకుముందు నా ఆడబిడ్డ నా ఇంటికి వచ్చినప్పుడంతా ముఖం తిప్పుకునేది. కానీ ఇప్పుడు నా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువును నిఘా పెట్టి చూస్తుంది. నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయాక నా భర్త ఏదైనా మ్యాజిక్ చేశాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో అన్ని ఖరీదైన కొత్త వస్తువులను తీసుకొని వచ్చాడు. రూమ్లో కూడా కొత్త ఫర్నిచర్ని తీసుకొని వచ్చాడు. ఇవన్నీ చూసి నేను నమ్మలేకపోతున్నాను. పంకజ్ నన్ను అడగకుండగా, నాకు చెప్పకుండగా ఏదీ చేసేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు ఇంటిని పూర్తిగా మార్చేశాడు అని నేను ఆశ్చర్యపోయాను. నేను చాలా సంతోషించాను. వెంటనే మా అమ్మకి ఫోన్ చేసి ఇంట్లో విషయాలన్నీ చెప్పాక ఆమె కూడా సంతోషించి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. తల్లి, నీకు కొడుకు పుట్టాడన్న ఆనందంలో నీ భర్త నీ కోసం ఈ బహుమతులన్నీ తెచ్చి ఉంటాడు. ఏ మనిషికైనా పితృత్వంలోకి అడుగు పెడితే ఇలాగే ఉంటుంది. కొడుకు పుట్టినందుకు అతడు చాలా సంతోషంగా ఉన్నాడు. అతనికి ఆ ఆనందం అలాగే ఉంచుతూ అతన్ని ముందు కంటే ఇప్పుడు ఎక్కువగా గౌరవించు. అతనికి సంబంధించిన ఏ పనిని కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఇలా చేయటం వల్ల అతడు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు. నా తల్లి సలహాలను పూర్తిగా అనుసరిస్తూ నేను నా భర్త అయిన పంకజ్ను చాలా జాగ్రత్తగా చూసుకునేదాన్ని. బహుశా కొడుకు పుట్టిన ఆనందంలో వాళ్ళు గతాన్ని మర్చిపోయినట్టున్నారు. అందుకే మా అత్తగారు మరియు ఆడపడుచు నా సేవలో మునిగిపోయారేమో. వాళ్ళు నన్ను మంచం మీద నుండి లేవనివ్వలేదు. సాయంత్రం ఏడు ఏడున్నర సమయంలో నా గదిలో నుండి బయటికి వచ్చి బాత్రూం వైపు వెళ్ళటం మొదలుపెట్టాను. అప్పుడు నా భర్త నన్ను అక్కడికి వెళ్లకుండా ఆపి, ప్రస్తుతానికి నువ్వు ఈ బాత్రూంను వాడకు, అలాగే ఈ బెడ్షీట్ని కూడా మార్చకు, ఇదంతా నీ క్షేమం కోసమే చెబుతున్నాను అన్న పంకజ్ మాటలు విని నేను కంగారు పడిపోయి, అయితే ఇప్పుడు నేను ఏ బాత్రూం వాడాలి అని అడిగేసరికి నా ప్రశ్నకి పంకజ్ ఏదో లెక్కపెట్టి, ఇవాల్టికి నీకు కొడుకు పుట్టి నలభై రోజులవుతుంది, రేపటి నుంచి నువ్వు ఈ బాత్రూంను ఉపయోగించుకోవచ్చు, అప్పటి వరకు నువ్వు అమ్మ వాళ్ళ బాత్రూమ్ని యూజ్ చేసుకో అని అనటంతో అతని మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. అతను ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి శ్రద్ధ తీసుకుంటున్నాడు. కానీ అతను నన్ను ఇక్కడికి వెళ్ళకుండగా ఎందుకు ఆపుతున్నాడో నాకు అర్థం కాలేదు. అయినా బెడ్ పైన బెడ్షీట్ని ఎందుకు మార్చకూడదు అనుకుంటూనే ఆ రోజు రాత్రి మా అత్తగారి బాత్రూమ్ను ఉపయోగించుకున్నాను. అతడు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఇక ఏ విషయంలోనూ ఎటువంటి పరిమితులు పెట్టలేదు. మరుసటి రోజు నేను బాత్రూంలోకి వెళ్ళాను. ఎందుకంటే నా భర్త చెప్పిన ప్రకారం నాకిప్పుడు నలభై రోజులు పూర్తయ్యాయి. నేను బాత్రూంలోకి వెళ్ళి చూడగా అక్కడ ఒక మూలన ఒక పెద్ద మట్టి కుండి పడి ఉంది. అది ఖాళీగా ఉంది. అందులో ఎటువంటి మొక్కలు లేవు. ఇది చూసి నాకు చాలా వింతగా అనిపించింది. ఇక్కడ ఖాళీ పూల కుండి ఉంచటం వల్ల ప్రయోజనం ఏంటి?
అని నేను ఆశ్చర్యపోయాను. సరే, నేను చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చాను. ఒకసారి ఇల్లు శుభ్రం చేసుకుంటే ఎక్కడ ఉండాల్సిన వస్తువులను అక్కడ ఉంచొచ్చు అని ఆలోచించాను. నేను దాని గురించి మా అత్తగారితో కానీ నా భర్తతో కానీ ఏమీ చెప్పలేదు. కానీ సాయంత్రం నా భర్తే స్వయంగా ఆ కుండీ గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. చూడు రజని, నేను బాత్రూంలో పెట్టిన ఆ కుండీని నువ్వు చూసే ఉంటావు. అది ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం అక్కడ ఉంచబడింది. నువ్వు ఆ కుండను అక్కడి నుంచి తీసివేయటానికి ప్రయత్నించొద్దు. ఇక రెండవది, నేను ఎప్పుడైతే నీకు బెడ్షీట్ని చేంజ్ చేయమని చెబుతానో అప్పుడు నువ్వు ఆ బెడ్షీట్ని చేంజ్ చేయాలి. అంతవరకు దాన్ని మార్చకూడదు అన్నారు. పంకజ్ మాటలు విని ఆశ్చర్యపోయి ఇలా అడిగాను, అయినా బాత్రూంలో ఆ కుండ పెట్టడానికి కారణం ఏంటి? దయచేసి మీరు నాకు చెప్పండి. అలా చెప్పటం వల్ల నేను ఆ కుండను అక్కడి నుంచి తీసివేయను. లేకపోతే అది చూడటానికి చాలా అసహ్యంగా కనబడుతుంది. ఒకవేళ ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే చూడటానికి ఇది బాగోదు, ఇబ్బందికరంగా ఉంటుంది అనటంతో నా మాట విని పంకజ్కు ఒక్కసారి కోపం వచ్చేసింది. జాగ్రత్త రజని, నువ్వు ఆ కుండ గురించి ఒక్క మాట అన్నా ఊరుకునేది లేదు. నువ్వు దానిని అక్కడి నుంచి జరపటం వల్ల నీకే పెద్ద నష్టం కలుగుతుంది. ఎలాంటి నష్టం కలుగుతుందో చెప్పాలా? నువ్వు ఇక ఎప్పటికీ తల్లివి కాలేవు అన్న నా భర్త మాట విని నా మదిలో వేల కొద్ది ప్రశ్నలు పుట్టుకొచ్చాయి. పంకజ్, మీరు అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? అయినా ఒక మామూలు కుండకి నేను తల్లిగా మారకుండా ఆపగలిగేటువంటి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? చూడు రజని, నువ్వు నీ మాటల్లో తీవ్రతను చూపిస్తే నీ భర్త నీ నుంచి దూరం అవుతాడు. నేను చెప్పిన పని మాత్రమే చెయ్యి. నువ్వు నీకు కొడుకు పుట్టాడు, అందుకే నేను స్ట్రిక్ట్గా ఉండటం లేదు. నేను ఆ గది విషయంలో కఠినంగా వ్యవహరించటం లేదు. లేకుంటే ఇంట్లో ఉన్న అందరినీ ఆ గదికి సంబంధించి ఏది ముట్టుకోనివ్వటానికి అనుమతినిచ్చేవాణ్ణి కాదు. ఒక పని చేస్తా, రెండు రోజుల తర్వాత నేను ఈ బాత్రూంను మూసేస్తాను. ఇలా చేయటం వల్ల నీకు అర్థమవుతుంది. ఇలా చెప్పి అతను గదిలో నుండి బయటికి వెళ్ళాడు. నేను అతని వైపు చూస్తూ ఉండిపోయాను. కేవలం ఒక సాధారణమైన కుండ కోసం ఇతను ఇంతలా ఆలోచిస్తున్నాడా? నాపై కోప్పడుతున్నాడా? ఆ సమయంలో నాకు ఆరోగ్యం కూడా బాగోలేదు. నేను ఈ విషయాన్ని నా మనసులోనే దాచుకున్నాను. ఇంట్లో అందరూ చాలా ఆనందంగా ఉన్నప్పుడు గొడవలయ్యే ఇలాంటి విషయాల గురించి మాట్లాడకూడదు, చెప్పకూడదు అని ఆలోచించాను. నా భర్త ఇంటి రూపురేఖలు మార్చేశాడని నేను మా అమ్మతో కూడా చెప్పేశాను. అప్పుడు మరుసటి రోజు మా అమ్మ ఫోన్ చేసి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. రజని, నాకు సరైన సమయంలో నీతో అవసరం పడింది. నీ భర్త ఇంటిని కొత్త ఫర్నిచర్తో అలంకరించాడు. ఇప్పుడు నువ్వు నాకు సహాయం ఎందుకు చేయకూడదు? ఇప్పుడు కొడుకు పుట్టిన ఆనందంలో మీరు చాలా సంతోషంగా ఉన్నారు అని మా అమ్మ నాతో ఇలా చెప్పింది.
నువ్వు వెళ్ళిన తర్వాత నుంచి నీ చెల్లెలకు మంచి సంబంధాలు రావటం మొదలయ్యాయి అని నీకు తెలుసు కదా. ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు అద్దె ఇల్లు. కాస్త ఉన్నత కుటుంబం నుంచి వచ్చిన ఎవ్వరు కూడా అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళతో సంబంధం కలుపుకోవటానికి సిద్ధంగా ఉండరు. మన సొంత ఇల్లు పూర్తిగా రెడీ కావటానికి ఇంకా రెండు నెలల సమయం పడుతుంది. ఒక రెండు మూడు నెలల తర్వాత మేము ఆ ఇంట్లోకి షిఫ్ట్ అయిపోతాము. కాబట్టి నీ చెల్లెల్ని చూడటానికి వస్తున్న వాళ్ళతో నేను ఏదో ఒక సాకు చెప్పి వాళ్ళను మీ ఇంటికి తీసుకొని వస్తాను. కానీ ఇప్పుడు వాళ్ళను ఆ అద్దె ఇంట్లోకి పిలవటం నాకు ఇష్టం లేదు. వాళ్ళు చాలా ఉన్నత కుటుంబం నుంచి వచ్చారు. మన ఇంటి పరిస్థితులు చూపించి నేను వాళ్ళ ముందు అవమానపడలేను అన్న మా అమ్మ మాటలు విని నేను తల బాదుకున్నాను తప్ప దీని గురించి మా అమ్మ దగ్గర ఏమీ ప్రస్తావించలేదు. ఎందుకంటే ఏదైనా చర్చిస్తే ఆ మాటలన్నీ ఊర్లో ఉన్న అందరికీ వ్యాపిస్తాయి. మా అమ్మ అడిగింది కాబట్టి నేను కాదని చెప్పలేకపోయాను. నేను మా అత్తగారిని అడిగినప్పుడు ఆమె నాకు పర్మిషన్ ఇచ్చింది. రజని, నేను ఉదయాన్నే ఇంటికి వెళ్తున్నాను. నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉంటావు కాబట్టి నువ్వు నీ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఇక్కడికి పిలిపించుకోవటమే మంచిది. నీకు కూడా కాస్త తోడు దొరుకుతుంది, వాళ్ళ పని పూర్తవుతుంది. అయితే ఈ విషయాన్ని నీ భర్తతో ఒకసారి ఖచ్చితంగా అడుగు అన్న మా అత్తగారి మాట విని నేను చాలా సంతోషించాను. నా భర్త నుండి అనుమతి తీసుకునే ప్రశ్నే లేదు. అతను అలాంటి వాటికి నన్ను ఎప్పుడూ వద్దని నిరాకరించలేదు. నేను మా అమ్మకు ఫోన్ చేసి సాయంత్రం వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పు అని చెప్పాను. మా అమ్మ కూడా చాలా సంతోషించింది. నిజానికి సాయంత్రం ఐదు గంటలకు వాళ్ళు మా ఇంటికి వచ్చేది ఉంది. మా అమ్మ వాళ్ళకు అడ్రస్ను వివరించింది. కానీ వాళ్ళు సాయంత్రం నాలుగు గంటలకే మా ఇంటికి వచ్చేస్తారు అని చెప్పటంతో మేము ఇల్లు సర్దటం మొదలుపెట్టాము. బెడ్ పైన దుప్పటి కొత్తగా ఉండటం వల్ల మా అమ్మ ఆ దుప్పటిని మార్చలేదు. పక్కనే బాత్రూంలో ఉన్న కుండిపై అమ్మ చూపు పడింది. ఇదేంటి ఖాళీగా ఉంది, ఏవైనా పూల చెట్లు వెయ్యొచ్చు కదా, దీన్ని ఖాళీగా ఇక్కడ ఉంచటం వల్ల ఏం లాభం, దాన్ని పైన అటకపై ఉంచండి అనటంతో, లేదమ్మా, ఆ కుండను అక్కడి నుంచి తీయొద్దని మా ఆయన చాలా గట్టిగా చెప్పారు. ఆయనకు తెలిస్తే భూకంపం వచ్చేస్తుంది. దాంతో ఆమె తల్లి, అవునా, అంతగా ఏముంది ఆ కుండీలో, ప్రస్తుతానికి తీసేయ్, తర్వాత కావాలంటే మళ్ళీ పెడదామని అమ్మ పట్టు పట్టడం వల్ల ఆ కుండను అక్కడి నుంచి తీయాల్సి వచ్చింది. అది చాలా బరువుగా ఉండటం వల్ల అమ్మ ఒక కుర్రవాణ్ణి పిలిపించి ఆ కుండీని అక్కడి నుంచి తీసేసే ప్రయత్నం చేసింది. నేను వాళ్ళను ఆపలేకపోయాను. ఎందుకంటే మూఢనమ్మకాలపై నాకు పెద్దగా నమ్మకం లేదు. ఆ కుర్రవాడు ఆ కుండీని తీసి బయట ఒక స్థానంలో ఉంచాడు. అమ్మ వచ్చిన వాళ్ళను మర్యాదపూర్వకంగా ఆహ్వానించి వాళ్ళ మంచి చెడ్డ చూసింది. వాళ్ళు మా చెల్లెల్ని చూసి ఇష్టపడ్డారు. తర్వాత కొద్దిసేపటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మ ఇంటి గురించి ఏం చెప్పిందో నాకు తెలియదు, కానీ వాళ్ళు మా మర్యాదలు చూసి చాలా సంతోషపడ్డారు. నేను ఎంతో బాగా మర్యాదగా మాట్లాడడం వలన పని సులువుగా అయిపోయింది.
అమ్మ నాకు ధన్యవాదాలు తెలిపి నా చెల్లి టీనాను తీసుకొని ఎంతో ఆనందంగా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. రాత్రి దాదాపు ఎనిమిదయ్యింది. పంకజ్ ఇంటికి వచ్చే సమయం అయ్యింది. అప్పుడే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఆ కుండీని దాని స్థానంలో నుంచి తీసేశాము. దాన్ని తిరిగి అదే స్థానంలో ఉంచాలి అని పక్కింటి కుర్రాణ్ణి పిలిచాను. అతను వచ్చి దాన్ని మొయ్యలేక ఇంకొక కుర్రాణ్ణి కూడా తీసుకువస్తాను, మేము వచ్చే వరకు బాత్రూం తలుపు తెరిచి ఉంచండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అతని మాట విని నేను బాత్రూం తలుపు తెరిచాను. అక్కడ ఉన్నది చూసి నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. ఎక్కడి నుంచైతే ఆ కుండీని తీశారో అక్కడ టైల్స్ పగిలిపోయి ఉంది. అది చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. అది ఎలా విరిగిపోయింది? ఇవి చాలా గట్టిగా ఉండేవి కదా, దీని వెనకాల సిమెంట్ వేసి అతికించి ఉంటుంది. అంత సులువుగా అవి ఎలా విరిగిపోయాయి అనుకుంటూ దాన్ని మళ్ళీ అతికించటానికి ప్రయత్నించాను. దాని కింద ఏదో వస్తువు ఉన్నట్టు నాకు అనిపించింది. టైల్స్ తీసి నేను కింద చూశాను. కింద ఏదో నల్లటి సంచి ఉంది. దాన్ని తీసి చూసేసరికి దానిలో గుండ్రటి వస్తువు ఉన్నట్టు అనిపించింది. దాన్ని తెరిచి చూడగా అందులో కాల్చిన వాల్నట్స్ని దారాలతో చుట్టి ఒకదానికొకటి లింకుతో ఉన్నాయి. వాటిని చాలా జాగ్రత్తగా అందులో ఉంచారు. నేను సాధారణంగా వాటిని తీసి చెత్తకుండిలో వేసేశాను. పిల్లల్ని పిలిపించి ఆ కుండ స్థానంలోనే దాన్ని ఉంచాను. వాళ్లకు టీ నీళ్ళిచ్చి పంపించేశాను. నేను అన్ని పనులు పూర్తి చేసుకొని నా గదిలోకి వచ్చేసరికి నా కొడుకు ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయాడు. నేను వాణ్ణెత్తుకొని బహుశా ఆకలేస్తుందేమో అనుకొని పాలు రెడీ చేసి తాపిస్తుండగా అతని శరీరం నీలం రంగులోకి మారిపోతుంది. దీన్ని చూసి నేను ఆశ్చర్యపోయి నా భర్తకు ఫోన్ చేశాను. ఆయన నాపై కోప్పడి గట్టిగా అరుస్తూ, నువ్వే ఏదో తప్పు చేసి ఉంటావు, లేకపోతే మన పిల్లవాడికి ఏమీ కాదు, నువ్వు కొంతసేపు ఓపిక పట్టుకొని ఉండు, నేను వచ్చేస్తున్నాను అన్నారు. అప్పుడే మా అత్తయ్య ఇంటికి వచ్చారు. బాబు పరిస్థితి చూసి ఆమె ఏడ్చేసింది. వెంటనే నా కొడుక్కి ఫోన్ చేయి, అతను వస్తే తప్ప పిల్లవాణ్ణి హాస్పిటల్కు తీసుకువెళ్ళలేము అంది. ఆడవాళ్ళమైన మాకు ఇంట్లో నుంచి ఒంటరిగా బయటికి వెళ్ళేంత ధైర్యం మాలో లేదు. అప్పటికే రాత్రయ్యింది. అందుకే మేము పంకజ్ రాక కోసం వేచి చూస్తున్నాము. ట్రాఫిక్ జామ్ అవ్వటం వల్ల ఆయన అర్ధగంట ఆలస్యంగా వచ్చారు. ఈయన వచ్చేసరికి ఇంట్లో పరిస్థితి అల్లకల్లోలంగా మారిపోయింది. అయితే ఈ విషయం నా ఆడపడుచుకు తెలిసిపోయింది. మేము పిల్లవాణ్ణి తీసుకొని వెంటనే హాస్పిటల్కు చేరాము. బాబును ఎమర్జెన్సీలో ఉంచాల్సి వచ్చింది. బాబు పరిస్థితిని చూసి బయట మాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. సాకేత్కు ఏం కాకూడదని ఆ దేవుణ్ణి మొక్కటం మొదలుపెట్టాను. చివరికి డాక్టర్లు బయటికి వచ్చి పిడుగులాంటి వార్త మా నెత్తి మీద వేశారు. అది విని నేను కళ్ళు తిరిగి పడిపోయాను. అంతా ముగిసిపోయిందనుకున్నాను. నా కొడుకు గుండెల్లో రంధ్రం ఉందట, దానికి ట్రీట్మెంట్ ఇక లేదు, ఈ పిల్లవాడు జీవితకాలం ఇక ముగియబోతుంది అని అన్నారు. నా కొడుకు నా కళ్ళ ముందే ఎంతో వేదనను అనుభవించి చావబోతున్నాడు. నేను వాడి కోసం ఏమీ చేయలేకపోతున్నాను. నిస్సహాయతో నేను అక్కడే కుప్పకూలిపోయాను.
మనిషి బాంధవ్యం వల్ల ఎంతో బలహీనపడతాడు. నేను ఏడుస్తూ ఏడుస్తూ ఇంటికి వచ్చాను. శవం ఎంత చిన్నగా ఉంటే మనసుపై అంత భారం ఎక్కువగా పెరుగుతుంది. నా కొడుకు చావు నన్ను లోపల నుంచి కదిలించి వేసింది. జీవితం నరకంలా అనిపిస్తుంది. ఏ వస్తువు చూసినా, ఏం తిన్నా నాకు రుచి రంగు ఏమీ కనబడటం లేదు. ఆ దేవుణ్ణి నేనెప్పుడూ ప్రార్థిస్తూనే ఉన్నాను, నా మనసు నుంచి ఈ భారాన్ని దించేసై, నాకు ఇంకో పిల్లవాణ్ణి ఇవ్వు అని. పంకజ్ పరిస్థితి చాలా విచిత్రంగా ఉంది. ఆయన ఏమీ మాట్లాడటం లేదు. ఆయన ముఖంలో నవ్వు చనిపోయింది. కనీసం ఆయన నుంచి నాకు ఓదార్పు కూడా లభించలేదు. ఆయన నన్ను ఒక్క మాట కూడా అనలేదు. కానీ అన్నిటికంటే ఎక్కువ బాధ నాకు నా కొడుకు మరణంతో కలిగింది. అందుకే నేను ఆయనను పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యిందో అప్పుడు నా భర్త వ్యవహారంపై నాకు అనుమానం వచ్చింది. ఆయన నన్ను ద్వేషంతో నిండిన కళ్ళతో చూసేవాడు, అసహించుకునేవాడు. నేను ఆయనను అడిగితే సమాధానం చెప్పడానికి నిరాకరించేవాడు. చివరికి ఒకరోజు ఆయన కోపంతో నా మీద అరవటం ప్రారంభించారు. ఆయన స్వరంలో వణుకు ఉంది. నా కొడుకును నువ్వే చంపావు అన్నారు. ఆయన మాటలు విని నా కంటి నుంచి కన్నీరు కారింది. నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనెందుకు నా కొడుకును చంపుకుంటాను? నేనేమైనా వాడికి శత్రువునా? నేను వాడికి తల్లిని. మీకు ఎంతైతే దుఃఖం ఉందో దానికి రెట్టింపు దుఃఖం నాలో ఉంది. నువ్వు ఆ రోజు బాత్రూంలో నుంచి ఆ కుండను తీయకపోయి ఉంటే ఈ రోజు నా కొడుకు నా కళ్ళ ముందు ఆనందంగా ఆడుకుంటూ ఉండేవాడు. నువ్వు చేసిన ఈ విధవ పని వల్ల వాడు చనిపోయాడు. అంతేకాక ఇక నువ్వు ఎప్పటికీ తల్లివి కావు అని నిక్కచ్చిగా సమాధానం చెప్పేశారు. మీరెందుకు ఇలా అంటున్నారు? అది ఆ దేవుడి దయ మీద ఆధారపడి ఉంటుంది. ఇంతకు ముందు ఇచ్చారు, ఇప్పుడు ఇస్తారు. దయచేసి అలాంటి మాటలు మాట్లాడొద్దు అని నన్ను నేను కంట్రోల్ చేసుకొని చెప్పాను. రజనీ, నువ్వు ఏ పనైతే చేశావో దానివల్ల నీకు భవిష్యత్తులో పిల్లలు పుట్టరు. ఒకవేళ పుట్టినా వాళ్ళు ఎక్కువ కాలం బ్రతకరు. ఇది నేను రాసిస్తాను అన్నారు. నా భర్త ఈ రకంగా మాట్లాడడం విని నేను ఆశ్చర్యపోయాను. ఏ కారణం వల్ల మీరు ఇంత విశ్వాసంగా మాట్లాడుతున్నారు అన్నాను. నీకు నమ్మకం కలగకపోతే జరిగింది చెప్తాను విను. నువ్వు నాతో గొడవ పడేదానివి, ఇంటి ఖర్చులకు డబ్బు సరిపోవటం లేదని. అలాగే మీ అమ్మ కూడా నాతో గొడవ పడింది, నా కూతుర్ని సరిగ్గా చూసుకోవటం లేదు, తనకు కనీసమైన అవసరాలు కూడా తీర్చటం లేదు అని. అప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. దాన్ని అమలు చేయటానికి నాకు ఎక్కువ సమయం పట్టలేదు. నేను నీకు చెప్పాను, నీ ఏ కోరికైనా నేను తీరుస్తాను అనటంతో నువ్వు నా మాటలు విని నవ్వావు. నన్ను చాలా చులకనగా చూశావు. నాలో ఉన్న ప్రతి చెడు అలవాట్లను నేను నా నుంచి దూరం చేసుకున్నాను. ఎప్పుడూ నీ గురించి ఆలోచించేవాణ్ణి. నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు నాకు ఒక వ్యక్తి కలిశాడు. అతడు పైకి చాలా సాధారణంగా కనిపించినా ఎంతో మహిమలున్న వ్యక్తి. నన్ను చూసిన వెంటనే అతడు, మీ ఇంటి పరిస్థితులు ఎందుకింత దారుణంగా ఉన్నాయంటే నీపై ఎవరో చేతుబడి చేశారు, దీనివల్లే నీకు సంతాన భాగ్యం కలగలేదు. మీరు ఖచ్చితంగా అలా ఎలా చెప్పగలరు అన్నాను.
అప్పుడు అతను మీ వంశం గురించి చెప్పాడు. మీ వాళ్ళ ప్రతి ఒక్కరి పేరుతో సహా చెప్పాడు. నాకు దిమ్మ తిరిగిపోయింది. నేను అతని మాటల్ని పూర్తిగా నమ్మాను. అతను నా భుజం పైన నలుపు రంగులో ఉన్న పదార్థాన్ని తీసుకొని ఒక ముద్ర వేశాడు. దీన్ని గమనించండి, మీ చెయ్యి ఒకవేళ మంట పుడితే మీ పైన చేతుబడి జరిగినట్టు అన్నారు. దాన్ని నివారించటానికి నువ్వు నా దగ్గరికి రావాల్సి ఉంటుంది అని చెప్పారు. నేను అతని మాటలను పూర్తిగా నమ్మాను. ఎందుకంటే అతను పూసిన పదార్థం వల్ల నా భుజంపై మంటగా అనిపించింది. అతనితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆయన నాకు చాలా డబ్బులు కూడా ఇచ్చారు. ఆయన మాటలపై నాకు ఎంతగా నమ్మకం వచ్చిందంటే ఆయన చెప్పిన ప్రతి పని నేను ఆలోచించకుండానే చేసేవాణ్ణి. ఆ తర్వాత కొంతకాలం నుండి ఆయన నా నుంచి డబ్బులు తీసుకుంటున్నారు. కారణం, నేను పూజలు చేస్తున్నాను, నీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అన్నారు. ఆయన నాకు ఒక దుప్పటిని తెమ్మన్నారు. దానిపై మంత్రాలు చదివి నాకిచ్చారు. ఈ దుప్పటిని మీ మంచంపై కప్పండి అని చెప్పారు. నీకు బాత్రూంలో ఏవైతే వాల్నట్స్ దొరికాయో అవి కూడా ఆయన మంత్రించి నాకు ఇచ్చారు. మీరు దేవుడి గురించి ఎక్కడైతే స్మరించరో ఆ ప్రదేశంలో వీటిని ఉంచండి అని ఆయన నాకు సూచనలు ఇచ్చారు. ఆయన సూచనల ప్రకారం నాకు బాత్రూం కంటే వేరే చోటు సురక్షితమని అనిపించలేదు. దాన్ని ఎవ్వరూ తీయకుండా ఉండేందుకు దానిపైన ఒక కుండీని కూడా పెట్టాను. కానీ నీకు అస్సలు ఓపిక అనేదే లేదు. నువ్వు ఆ కుండీని తీసి ఆ వాల్నట్స్ని ఏం చేశావో తెలియదు. దీనివల్లే మన ఇంట్లో కష్టాలు వచ్చాయి. నేను ఎంతో కష్టపడి ఇదంతా చేశాను. కానీ నువ్వు నా కష్టాన్నంతా నిరుపయోగం చేశావు. నా భర్త చెప్పిన ఈ మాటలు విని నేను తలపట్టుకొని కూర్చున్నాను. పంకజ్, ఆ వ్యక్తి మీతో అన్ని నిజాలు చెప్పాడు అనుకుంటున్నారా? ఇదంతా ఒక మూఢనమ్మకం, నమ్మాల్సిన అవసరం లేదు అని ఆయనకు అర్థమయ్యేలా చెప్పటానికి ప్రయత్నించాను. కానీ ఆయన నా మాట వినలేదు. నా మీదే తిరిగి అపనిందలు వేశారు. నువ్వు చేసిన పనికి ఇక జీవితంలో మనకి పిల్లలు పుట్టరు అన్నారు. ఈ మాటలు విని ఆయన చెప్పబోయే మాటలు ఇక వినకూడదు అని నేను నా చెవులు మూసేసుకున్నాను. పంకజ్, ఆ దేవుడి మీద దయతో దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడొద్దండి. మీరు ఎంతో చదువుకున్నారు, నేను చదువుకున్నాను. నాగరికత ఎంతో అభివృద్ధి చెందింది. ఇలాంటి విషయాలు మీరు ఎలా నమ్ముతారు? నేను ఖచ్చితంగా చెబుతున్నాను, ఇదంతా అబద్ధం. ఆ వ్యక్తి ఒక మోసగాడు. మిమ్మల్ని తన మాటలతో మోసం చేశాడు. కావాలంటే మీరే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఆయన జరిగింది మీకు విశ్లేషిస్తారు. మన అబ్బాయితో జరిగింది అనుకోని సంఘటన మాత్రమే. మీరు ఏదైతే చెప్పారో అదంతా అబద్ధం. ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు అని నేను నా భర్తను ఎంతో సముదాయించాను. ఆయన నన్ను ఒక లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చెకప్ చేయించారు. నేను ఆరోగ్యంగా ఉన్నానని, నేను మళ్ళీ తల్లిని కాగలనని ఆ డాక్టర్ గారు చెప్పారు. మన బాబుకు హార్ట్ ప్రాబ్లం ఉందన్న విషయం మనం ముందుగా కనుక్కోలేకపోయాము. దానికి తోడు అతను తాగిన పాలలో కల్తీ ఉండటం వల్ల అది శరీరమంతా పాకి అతడు జీవితాన్ని ముగించవలసి వచ్చింది అని డాక్టర్ చెప్పారు. మన దేశంలో కల్తీ ప్రతి ఒక్క వస్తువులో జరుగుతుంది.
ఈ రకంగా పాలలో విచిత్రమైన కెమికల్స్ కలిపి అమ్ముతున్నారు. ఇది ఒక సాధారణమైన విషయమే, కానీ తల్లిదండ్రులు గత్యంతరం లేని పరిస్థితులలో ఆ కంపెనీలను నమ్మి వాటిని ఉపయోగించటం వల్ల పిల్లల ప్రాణానికి కూడా ప్రమాదం జరుగుతుంది. ఒకవేళ మీకు నమ్మకం కలగకపోతే దీని గురించి స్వయంగా మీరే చెక్ చేయండి. ఈ కథ విని నేను రెండు పాఠాలు నేర్చుకొని ఇతరులకు కూడా సలహా ఇవ్వాలి అనుకుంటున్నాను. మన పిల్లలకి మన ఇంట్లో తయారు చేసిన వస్తువులను మాత్రమే ఇవ్వాలనుకుంటున్నాను. బయట నుంచి తెచ్చిన ఏ వస్తువులను ఎక్కువగా విశ్వసించకండి. నిజానికి పిల్లలకి తల్లిపాలే ఎంతో శ్రేష్టమైనవి. కనీసం ఆరు నెలలైనా పిల్లలకు తల్లిపాలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అదే పిల్లలకు ఎంతో ఆరోగ్యం. మీ పిల్లలకు సంబంధించిన ప్రతి అంశాన్ని నిశితంగా గమనించండి. ఆ భగవంతుడి కోసమైనా మీరు ఏ పరిస్థితులలో ఎంత దారుణంగా ఉన్నప్పటికీ సత్యం, ధర్మం అనే మార్గం నుండి ఎప్పుడు తప్పుకోకండి. ఇలాంటి మూఢనమ్మకాలను, మూర్ఖపు విషయాలతో పనికి మాలిన మాటలను ఎప్పుడూ నమ్మకండి. నిజం మొత్తం నా భర్త ముందుకొచ్చినప్పుడు అతడు మూఢనమ్మకాలను నమ్మినందుకు సిగ్గుపడ్డాడు. అతను ఆ సమయంలో తన చర్యలకు వెంటనే నాకు క్షమాపణలు చెప్పాడు. ఇక భవిష్యత్తులో అతడు అలాంటి వాటిని ఎప్పుడూ నమ్మడు. ఆ తర్వాత మాకు మళ్ళీ ఒక కొడుకు జన్మించాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.